హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఎవరైతే ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి, బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు అనుకునే వాళ్ళకి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో మార్కెట్ వాల్యూ కంటే తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ శ్రీగంగా మహల్ మనకి ఏసీ థియేటర్ రన్నింగ్లో ఉన్న థియేటర్ మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం మనకి రెండు వేల డెబ్బై రెండు గజాల్లో ఉంటుంది. కొలతల పరంగా కూడా మంచి కొలతల్లో ఉందండి. తొంభై ఒకటి రెండు వందల ఐదు కొలతల్లో ఉండే రెండు వేల డెబ్బై రెండు గజాల్లో ఉండే సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది ఆల్రెడీ మూవీ థియేటర్ రన్నింగ్లోనే ఉంది. సో ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు పది కోట్ల వరకు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఏడు కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. మొత్తం రెండు వేల డెబ్బై రెండు గజాలు ఉంటుంది, సౌత్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. సో ఈ property bank auction last date ఈ నెల ముప్పై తారీఖు బిడ్డింగ్ డేట్ అండి. ఇరవై తొమ్మిదో తారీఖున దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుంది. బిడ్ కన్ఫర్మ్ అయిన తర్వాత next day fifteen percent amount కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో ఆర్పీ ప్రైస్కి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి పిడుగురాళ్ళు పిడుగురాళ్ళు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో తప్పకుండా విజిట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోండి. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది, ప్లాన్ అప్రూవల్స్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఇదే విధంగా మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయండి విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల. సో మీకు low budget, high budget properties కూడా ఉన్నాయి కాబట్టి ఆ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.